అని ఇంకా బెల్జియం యాత్ర అని అక్కడి నుంచి బెల్జియం గురించినటువంటిది అక్కడి నుంచి మనకి తెలియజేస్తారు. బెల్జియం దేశంలో వాతావరణం అతి శీతలంగా ఉండను. ఆనాటి వాతావరణం మిక్కిలి మసుగుగా ఉన్నది. చలి తీవ్రము. చల్లని గాలికి చర్మం తిమ్మిరెక్కుచుండెను. నేను పాయాగారింట్లోకి ఏకి తలుపులు బిడాయించితిమి. భోజనం గదిలో డైనింగ్ టేబుల్ చుట్టూను కుర్చీలు తీర్చినట్లున్నవి. గది మొత్తం గాజు గోడలు, గాజు కిటికీలు. ఆ ఇల్లు చిన్న కొండపైన మలుపు తిరిగిన బాటకు ప్రవేశించిన ఉండుటచే మూడు పక్కల నుండి స్పాంటిన్ గ్రామం కనబడుతున్నది. రెండు మూడు చిన్న కొండల చుట్టూను ఇండ్లు తీర్పుగా ఉన్నవి. దాదాపు గృహములన్నీ మూడంతస్తుల మేడలు. అందు భూగర్భంలోనికి మరుడంతస్తుండను. అందరి గదుల్లో వాడని సామాగ్రి, ఊరగాయలు, బట్టలు, పెట్టెలు, బీరువాలు. అనుదినము బట్టలు ఉతికి ఇస్త్రీ ఆరబెట్టి ఇస్త్రీ చేయు యంత్రములు మున్నగినవి ఉండను. రెండవ అంతస్తు భూమికి సమానమైన కక్షలో ఉండును. అనగా రాకపోకలు ఈ రెండవ అంతస్తు నుంచి జరుగును. అందు డ్రాయింగ్ రూమ్, అలంకరణ గది, వంటగది, భోజనశాల కుదించినట్లుండును. కానీ అలమరలు చక్కని అటకలు తీర్పుగా ఉన్నవి. సామాన్లు అంతయు దుకాణంలో వలె అమర్చబడి ఉండును. ప్రతి ఇంట భోజనశాలలో ఒక ఫ్రిజరైర్ ఉండును. భారతదేశం నందువలే శాకములు కానీ మాంసములు కానీ ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండవు. అందువలన పదార్థములు వారములు తరబడి ఫ్రిడ్జ్లో భద్రపరుచుకొని తింటారు వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు. మేమందరము 9 గంటల వరకు కబుర్లతో కాలక్షేపం చేస్తుంది. మాట తీరులో స్వేచ్ఛ కన్నా తీర్చవలసిన మర్యాదలు హెచ్చుగా ఉండను. కొత్తలో అది వింతగా ఉండను. ఇందులో చీకటి పడినది. వెలుపల విద్యుత్ దీపాల కాంతి, చుట్టూను దట్టమైన నీహార తుషారము గాజు కిటికీలో నుండి తళతళ తాడుచు పరదాల వలె కనిపించెను. ఊరు చుట్టూను అత్యున్నతమైన పైన వృక్షముల గుబుర్లు చిమ్మ చీకటిలో ముద్దులై ఉండగా నడుమ విద్యుత్ దీపముల బాట కొండ నుండి పైకి ఆరోహణ చేయుచు సీమంతం వలె మనోహరం కనిపించెను.
9:30 వరకు ఆకాశం ఇంకనూ మచ్చగ వెలుగు కనబడుతున్నది. మా భోజనశాలలో ఒక టెలివిజన్ సెట్టు ఉన్నది. పాయగారు దాన్ని ట్యూన్ చేసి మాకు భోజనం వడ్డించిరి. నాకును వర్మనకును దగ్గరగా రెండేసి బుడ్లు మూతపెట్టి ఉంచిరి. అందు వారెవరును అక్కడ ఉన్నటువంటి వారెవరు మద్యము సేవించేవారు కాదు, శాకాహారులు కూడాను. వారందరికీ దివ్యజ్ఞాన సభ్యులు కూడా ఉల్లిపాయలు కూడా ముట్టరు. మేము ఆశ్చర్యంతో ఈ బుడ్లేమని ప్రశ్నించింది. ఎలిజబెత్ నవ్వి అందుకటి పళ్ళరసమని, రెండవది మంచినీళ్లు అని అభయముద్ర వేశాను. ఆ దేశంలో ఎవరును మంచినీళ్ళు తాగరు. తాగిన వారు మద్యమును, తాగిన వారు పండ్లరసమును నీటికి బదులుగా పుచ్చుకొందరు. పంపుల్లో నీరు స్నానాధికములకే కానీ త్రాగుట పనికిరావు. సెలయేళ్ల నుండి పట్టి శుభ్రం చేసి చేయబడిన జలములు సోడా ఉప్పు, నిమ్మ ఉప్పు మొదలగు కొన్ని రసాయనిక పదార్థం కలిపినది మినరల్ వాటర్గా తయారు చేసి అమ్ముదురు. అందు నిమిత్తము మినరల్ వాటర్ ఫ్యాక్టరీలు దాదాపు 3-4 గ్రామానికి ఒకటి ఉండును. అందుండి మాకై ప్రత్యేకంగా మంచినీటి బుడ్లు తెప్పించరు. మేము భుజించుతూ నీరు తాగుతున్నప్పుడల్లా మిగిలిన వారు మమ్మల్ని వింతగా చూసిరి. ఇండోనేషియన్ ఉప్పుడు బియ్యంతో అన్నము వండి తెచ్చిరి. పదార్థములన్నీ బల్లపై పేర్చబడినవి. అక్కడి వారికి ఎంగిలి పట్టింపు లేదని గ్రహించి మేము మాకు కావాల్సిన పదార్థాలు ముందుగానే వడ్డించుకుంటుంది. అన్నములోనికి ఇతర పదార్థమేమీ లేవు. వారందరూ వట్టి అన్నమనే టిఫిన్గా రొట్టె, చిప్స్ మనకు వాటిని నంచుకొని తినుచుండేది. మేము ఇక్కడి నుంచి తీసుకుపోయిన కందిపొడి, పెసరపొడి వాడితిమి. చక్కని ఆవు వెన్న పళ్ళెలము నిండా అమర్చబడి ఉన్నది. అది బంగారపు రంగులో ఉండను. దాని సహాయమును మేము భోజనం పూర్తి చేసి అరటిపళ్ళు కాఫీతో పరిసమాప్తి చేసేది. భోజనం అయిన వెనుక సెలవు తీసుకుని ఎదురుగా ఉన్న ఎలిజబెత్ ఇంటికి చేరుతుంది. అతడి మేడ మీద 2 విశాలమైన గదులు ఉన్నవి. అవి మా ఇద్దరికి ఆ 2 మాసములు వసతికి ఉద్దేశించి అమర్చబడినవి. పక్కనే ఆల్బర్ట్ సెసి ఉపయోగించుకునే గ్రంథాలయం గది ఉన్నది. అందు దివ్యజ్ఞాన సంస్థ యొక్క వివిధ శాఖలకు సంబంధించిన మహాగ్రంథములు ఉన్నవి. పెద్దలు రచించిన ఉద్గ్రంథములు చాలా కలవు. ప్రపంచమందలి బ్రహ్మ విద్యా సంప్రదాయమునకు చెందిన అనుష్ఠానపూర్వకమైన రహస్య గ్రంథములు అనేకములు అమూల్యమైనవి కలవు. ఆంగ్లము, ఫ్రెంచి, జర్మన్ భాషల్లోనివి అందున్నవి. ముఖ్యముగా Blavatsky, Annie Besant, Leadbeater, Alice Bailey, Jinarajadasa, Manly Hall రచించిన సంపూర్ణ గ్రంథమాలలు కలవు. మహాత్మైన పరమగురువుల లేఖలు కలవు. కింద ఒక పెద్ద గదిలో ఎలిజబెత్ గారి గ్రంథాలయం ఉన్నది. అందు ఫ్రెంచ్ గ్రంథములే ఆమె గదిలో ఉండును. అందు టైప్ రైటరు, తెల్ల కాగితముల కట్టలు, సైక్లోస్టైల్ సామగ్రి ఉన్నవి. ఆమె జగన్మాతృకా మండలి, the world mother movement అనే దానికి అధ్యక్షత వహించింది. ఒక మాసపత్రిక నిర్వహించున్నది. ఆ రాత్రి నేను గ్రంథ శీర్షికల పర్యావలోకనం చేయడంలోనే తెల్లవారుజాము 3 గంటలు అయ్యాను.
నా గదిలో ఎలిఫెంటా గుహలోని త్రిమూర్తి శిల్పం యొక్క పెద్ద చిత్రము, ఆల్బర్ట్ శశి చిత్రించిన అగస్త్య మహర్షి తైల చిత్రపటము ఉన్నవి. ఒక గోడకు ఆల్బర్ట్ శశి చిత్రపటం కలదు. ఒక పక్క 3 దుస్తుల బీరువా ఉన్నది. అందొక దానికి ఆల్బర్ట్ శశి దుస్తులు అలంకరింపబడి ఉన్నవి. ఆయన సిద్ధి పొందినాటి నుండి అనుదినము వారిని శుభ్రం చేసి అమర్చుకొని వారందరూ పూజ్యభావంతో గౌరవించున్నారు. ఆ గదిలో ఎలిజబెత్ను నిద్రింపమని ఆయన కోరాను. కానీ ఆమె నిద్రించినప్పుడల్లా అతడు స్వప్నంలోకి వచ్చి మాట్లాడుచుండెను. మెలకువగా ఉన్నను చీకటిలో ఒక వ్యక్తి అలికడి ఆమెకి తోచుండేది. అందుచే భయపడి ఆమె చాలా కాలం నుండి నిద్రించడం మానినది. ఆ గదికి నడుమ పైభాగము పద్మాకారం గల 5 బల్బుల దీపం ఉన్నవి. దాని సూటిగా కిందగా ఆల్బర్ట్ శశి నిద్రించిన పెద్ద తల్పం గలదు. దానిపై నేను నిద్రింపవలని ఎలిజబెత్ కోరాను. ఆ మంచంపై 3 పరుపులు, మల్లెపూల వంటి దుప్పట్లు కప్పుకొన్న ప్రాచీన గ్రీకు శిల్పం గల కంబళి ఉన్నది. వీధి వైపున గోడలో సగం పెద్ద గాజు కిటికీ ఉన్నది. అది మూసి దానికి ఆవలున్న దట్టమైన తెరలను మూసినను చలి గజగజ వణికించున్నది. ఎలక్ట్రిక్ హీటర్ అమర్చబడి అది వేడెక్కగా కిటికీలు తెరలు తొలగించుతుంది. ఆనాడు పూర్ణిమ. వెన్నెల గదిలోనికి పడుచుండెను. నేను పూర్వము 1963లో నీలగిరిలో ఆల్బర్ట్ శశి ఎలిజబెత్ నివసించిన ఆశ్రమంలో నెల రోజులు ఉంటుంది. అప్పటి స్మృతులు గూర్చి ముచ్చటించుచు రాత్రి 12 గంటల వరకు గడిపితిమి. అటుపైన కొన్ని గ్రంథములను చూసి నిద్రించితిమి. 26వ తారీఖు 4:30 గంటలు మెళుకు వచ్చినది. అంటే పడుకుంది ఎన్నింటికి? 3ంటికి.
గంటన్నర.
గంటన్నర పడుకుంది. అలసట లేదు. ఆ వాతావరణంలో అలసట ఉండదని గ్రహించితిని. నా గదికి పక్కనే స్నానపు గది ఉన్నది. అందు తొట్టె స్నాన పరికరములు, వేడినీటి సదుపాయం ఉన్నది. నేను స్నానాధికం పూర్తి చేసుకుని కొంత గ్రంథపఠనం చేస్తుంది. 6 గంటలకు ఎలిజబెత్ సుప్రభాతం పలికి ధ్యానమునకు ఆహ్వానించాను. పాయా ఇంట్లో 3వ అంతస్తున 2 పడక గదులు, ఒక పూజా మందిరం ఉండెను. ఆ మందిరం నా నిశ్శబ్దమును శాసించినట్టు వాతావరణం కలిగి దివ్యజ్ఞాన సంస్థ వారి అంతఃసాధన శాఖ ధ్యాన మందిరం వలె ఉండెను. మైనపు ఒత్తుల వెలుగులో సాంబ్రాణి వంటి ధూపం సుగంధముతో పరమగురువుల చిత్రపటమును పవిత్రతను వెలువరించున్నవి. పైన మైత్రేయుల పెద్ద చిత్రము, దాని కింద మోరియా, కుథూమి, జ్వాల్కుల్, సెయింట్ జెర్మైన్, జగన్మాత చిత్రములు గలవు. గోడకు ఒక పక్క గురువు జీసస్, అవలోకితేశ్వరుడు, కృష్ణ భగవానుడు ఉన్నారు. ఎలిజబెత్ భారతీయ సంప్రదాయం ప్రకారం వేదమంత్రములతో అతడు పూజ చేయవలసిందిగా నన్ను కోరినది. నేను షోడశోపచార పూజా విధానం పుస్తకం పురుష సూక్త పద్ధతిలో నిత్యానుష్ఠానము జరిపితిని. పూజానంతరము పైనుండి దిగి వచ్చి 8 గంటలకు బ్రేక్ఫాస్ట్ చేస్తుంది. పళ్ళు పాలు సమృద్ధిగా ఉన్నవి. మేము అనుదినము ఉదయం గోధుమ పేలాలను వేడిపాలతో కలిపి తీసుకుని నారింజ పళ్ళ రసము అరటిపళ్ళతో బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసి కాఫీ తాగేవారం. మరలా బస్సుకు వచ్చి 9:15 గంటలకు ఎలిజబెత్కు అనుయాయులకు the tree of universe అనే శీర్షికపై ఉపన్యాసం ఇచ్చేవాడును. భగవద్గీతలోని పురుషోత్తమ ప్రాప్తి యోగము అందరి సారాంశము. ట్రీ ఆఫ్ యూనివర్స్ అని పేరు ఆ ప్రసంగానికి. అందరి సారాంశం దినమునకు ఒక శ్లోకంపై ఉపన్యసించుండగా వారు నోట్సులు తీసుకునేవారు. ఆ దినమున మొదటి శ్లోకంపై ఉపన్యసించితిని. తర్వాత విశాఖపట్నం వారు ఆమెకు పంపిన బహూకరణములకు వస్తువు ఆమెకు ఇచ్చితిని. జనకులం వారు పంపిన ఉద్గ్రంథములను అగు ఆంగ్ల వ్యాఖ్యాన సహిత భగవద్గీతను, లక్ష్మీదేవి పంపిన దంత కృష్ణ విగ్రహమును ఇచ్చితిని. అటుపైన ఎవరి గదుల్లో వారు పఠన లేఖనములు సాగించితిమి. మధ్యాహ్నం 2 గంటలకు భోజనం చేసి ఎలిజబెత్ కారులో సినాయి గ్రామం చూచుటకు బయలుదేరుతుంది. పాయా కూడా మాతో వచ్చెను. యూరోప్లోనందెల్లా రహదారి బాటకు కుడిపక్కన నడుచుతూ మేము ఊరంతయు తిరిగి చూసి పోస్టాఫీస్ చేరుతుమి. అక్కడ ఉద్యోగస్తులందరూ స్త్రీలు. అతడ పని చూచుకొని ఒక పెద్ద దుకాణంలోకి పోయితిమి. పలు విధమైన పళ్లను, పెరుగు, వెన్న, బిస్కెట్లు, బియ్యము ప్యాకెట్లు తీసుకుని బయలుదేరుతుంది. అక్కడ పెరుగు సీలు చేయబడిన పేపర్ గ్లాసుల్లో అమ్మబడును. ఊరిలో పనులన్నింటినీ పూర్తి చేసుకుని డినాంట్ గ్రామంలోని పెద్ద చర్చిని చూడబోయితిమి. అది ఒక సంప్రదాయ సిద్ధమైన గోథిక్ విధానమున కట్టడము. కన్నులను భ్రమింపచేయు అంతటి పెద్ద భవనము. చక్కని పనితనంతో కూడిన అందరి స్తంభముల వంక మెల్లమెల్లగా చూస్తూ తల ఎత్తి చూస్తున్న కొలది మెడ నొప్పిపెట్టెను. బైబిల్ కథాఘట్టంలోని సన్నివేశములు చిత్రపటములు చాలా పెద్ద సైజులో గోడ నిండా అమర్చబడి ఉన్నవి. క్రైస్తవ పరంపరలోని పుణ్యపురుషుల యొక్క భక్తుల యొక్క తైలవర్ణ చిత్రములు హృదయమును విప్పారజేసెను. జగద్విఖ్యాత చిత్రకారుడు వీండ్ చిత్రించిన సజీవ చిత్రములు ఎన్నియో అంత అమర్చబడి ఉన్నవి. ఒక్కొక్కటి కొన్ని లక్షల ఫ్రాంకుల ఖరీదులో ఉండట. భారతదేశం దేవాలయంలో వలె అనాదరింపబడక ఇది చక్కగా భద్రపరపబడి ఉన్నది. అనుదినము ఆ చిత్రములకు చక్కని ఉపచారములు చేసి నిర్మలముగా మందరముగా నిలుపుతున్నారు, సుందరముగా నిలుపుతున్నారు. యేసుప్రభు జీవితమందలి విచారణలోని 13 ఘట్టములను హృదయ విదారకములుగా చిత్రింపబడినవి. మేరీమాత గగనసీమలోనికి ఎగిరిపోవుట, ఉత్తేజకరములకు వర్ణములతో మహిమాన్వితముగా చిత్రింపబడినది. ఆ చర్చి క్రీస్తు తర్వాత 880 సంవత్సరమున నిర్మింపబడినది. ఒక ఎత్తైన పర్వత పాదమున పర్వతంలోనికి తొలిచి కట్టబడినది. దాని ఎత్తు ఆ కొండ ఎత్తులో సగం ఉన్నది. చర్చి ఎడమ పక్క నుండి ధారాపాతముగా సెలయేటి పవిత్ర జలములు పడి ప్రవహించుండును. క్రైస్తవ యాత్రికులందరూ అచ్చట తీర్థం పుచ్చుకొనుచుండిరి. ఒక మతం వారు ఇంకొకరిని వేలెత్తి చూపించడమే కానీ విగ్రహారాధనము తీర్థప్రసాదాలు స్వీకరించుట అని అన్ని మతముల్లోనూ ఉన్నాయి. అంటే మనకి మాస్టర్ గారి యొక్క డైరీ చదువుతుంటే ఆ దేశాల్లో ఉన్నటువంటి నిజమైన స్వరూపం ఏమిటో తెలుస్తుంది మనకి. ఇక్కడ మనకేంటంటే మన దేశంలో మనం విగ్రహారాధన చేస్తామని ఇలా అన్నీ మనల్ని ఆక్షేపిస్తూ ఉంటారు. కానీ అన్ని మతాల్లోనూ ఉన్నాయి అవన్నీ కూడాను. తెలియని వారు తప్పుపట్టుదురు. ఈ ఆచారం ప్రజలకు గల అపార భక్తి విశ్వాసములను దైవభావాన్ని తెలియజేయను. కొండ మీద నుండి కిందకు నిరంతరము తీగలపై తిరుగుచుండు వాహనములు గలవు. కొండపైన అమ్మవారి గుడి గలదు. సాయంకాలం కావచ్చున్నది. వాతావరణము మేఘచ్ఛన్నమై మంచునీటి వంటి చిన్న వానజల్లు పడుతున్నది. ఉష్ణోగ్రత 5 డిగ్రీలు. అందుచే మేము కొండ మీదకి వెళ్ళి ప్రయత్నము నుండి విరమించితిమి. మేము వెనుదిరిగి స్పాంటిన్ చేరుతుమి. ఎలిజబెత్ చెల్లెలు మేరీ గారి ఇంటికి వెళ్ళితిమి. వెచ్చని అద్దాల గదిలో కూర్చుండబెట్టి ఆమె మాకు వేడిగా మరుగుతున్న అమెరికన్ టీ తెచ్చి ఇచ్చినది. ఆమె ఏకైక పుత్రిక నెల్లి భర్తతో కెనడాలో కాపురం ఉందట. ఆమెకు కుమారుడు ఉండెను. నెల్లి ఫోటో ఒకటి అందంగా తీయబడి అతడు ఉండెను. ఆమె కన్నులు విశాలమై చూపులు వాడిగా ఉన్నవి. ఒక చిన్న విషాద రేఖ కనుబొమ్మల్లో కనిపించున్నది. అట్టి కనుబొమ్మలు ఉన్నవారికి తీరని విపత్తు సంభవించునని సాముద్రిక శాస్త్రం వలన తెలియచున్నది. ఆ ఫోటోను చాలాసేపు పరిశీలించి ఆమెకు కొంత చెడ్డకాలం జరుగుతున్నదనియు అనుదినము ఆమెను గూర్చి ప్రార్థనలు చేయవలసిందనియు తెలిపితిని. 20 దినముల్లో ఆమె భర్త కారు ప్రమాదంలో దుర్మరణం చెందెను. ఎలిజబెత్ చెల్లెలు మేరీ ఎంతో వినయవతి, చక్కని శీలము, సుకుమార స్వభావము, దైవభక్తి కలది. అంతటితోనే నాయందు అపారమైన ప్రేమాభిమానములు కూర్చుకున్నది. ఫ్రెంచి భాషలో అనేక గ్రంథములు చదువుకున్నది. జ్యోతిష్శాస్త్రము, దివ్యజ్ఞాన వాంగ్మయము బాగుగా పరిచయమై ఉన్నది. మేము వెళ్ళేసరికి ఆమె ఫ్రెంచి భాషలో రచింపబడిన ఒక ఆధ్యాత్మిక జ్యోతిష గ్రంథము చదువుతున్నది. ఆమె తనకు ఆంగ్లము రాదనియు నేర్చుటకు ప్రయత్నించుండుననియు పొడి పొడి మాటల్లో ఆంగ్లమని చెప్పినది. అనేక ఆధ్యాత్మిక విషయములను గూర్చి ప్రశ్నలు వేసినది.
నేను వివరించి చెప్పుతుండగా ఎలిజబెత్ ఆమెకు ఫ్రెంచ్లోకి అనువదించినది. ఆంగ్ల భాషను దాని ప్రాముఖ్యమును గూర్చి ప్రసక్తి వచ్చినప్పుడు నేను ఇట్లా పలికి తిని, భవిష్యత్ కాలమున వేద విజ్ఞానమును ప్రపంచమునకు వెదజల్లగల వేద భాష అయి ఆంగ్లము ప్రాధాన్యం వహించును. పరమ గురువులకు ఈ అంశం చాలా కాలం నుండి తెలియను. కనుకనే ప్రస్తుతం వారు దివ్యజ్ఞాన వాంగ్మయమును ఆంగ్లమునకు సంకల్పించున్నారు. ఆ భాష యొక్క అక్షర సమామ్నాయము కూడా యోగ సాధనలోని ధ్యానమునకు ఆవశ్యకములకు ధ్యాన యంత్రముల ఆకారంతో కూర్పు చేయబడినది. అంటే ఆ ఇంగ్లీష్ మనం చాలా కాలం నుంచి మనం ఆ భాషను మాట్లాడుతుంటాం, కానీ ఆ ఆల్ఫాబెట్లో ఉన్నటువంటి ఇలాంటి విషయాలు మనకి మామూలుగా తెలియవు కదా, అవి కూడా రాస్తున్నారు. వారి ఇంటి డ్రాయింగ్ రూము చక్కగా అమర్చబడి చాలా రమణీయముగా ఉండెను. అది గాజు గోడల గది. గదిలోనే ఒక చిన్న ఉద్యానం ఉన్నది. అందు పూల మొక్కలు ఉన్నవి. అనేక వర్ణముల తారకల వలె పుష్పించి ఉండెను. గదిలో నుండి చుట్టుపక్కల గల పర్వతములు, లోయలు, అడవులు నీలాకాశము చిత్రపటముల వలె కనిపించున్నవి. పచ్చిక బయళ్ళు చక్కగా కత్తిరించబడి పుష్పదళముల ఆకారముతో పూలమాల యొక్క వరుసలు పెరుగుచుండెను. పైన వృక్షముల బారులు రథముల శ్రేణుల వలె ఉండెను. వాటిపై నీలాకాశములో ఒక పక్షి పలుచని ఎండలో రెక్కలు అల్లార్చుకొనుచు మొగ్గలు వేయుచుండెను. సుమారు 6 గంటల సాయంకాలమైనది. మేరీ భర్త రాబర్ట్ అతడి నుండి 12 మైళ్ళ దూరం ఉన్న నమూర్ గ్రామంలో ప్రజా సౌకర్య శాఖలో స్థల పర్యవేక్షకుడిగా పనిచేస్తున్నాడు. మేము మాట్లాడుకునిస్తుండగానే ఆయన వచ్చి మా గోష్ఠిలో కలిసిపోయాను. అతను మొగమాటం లేక కొత్త లేక సుపరిచితుని వాని మాతో మాట్లాడాను. నన్ను చూడగానే అతని ఆప్తబంధువు అనిపించినదట. పూర్వజన్మంలో సన్నిహిత సంబంధం కలిగి ఉండవచ్చునని అతను ఆప్యాయంగా పలికాను. వారు రోమన్ క్యాథలిక్ క్రైస్తవులైనను దివ్యజ్ఞాన సాధన చేస్తున్నవారు. భారతీయ కర్మ సిద్ధాంతము, పునర్జన్మ సిద్ధాంతము అని వాని యందు అనుభవపూర్వకమైన విశ్వాసం కలవారు. స్వచ్ఛమైన శాకాహారము, ఉల్లిపాయలను కూడా తినరు. అంటే మన వాళ్ళు చెప్తే నమ్మరు. ఇప్పుడు ఇంకొక ఏంటంటే వచ్చి పడింది, మన దేశంలో శాకాహారం అన్ని చోట దొరకట్లేదు. అక్కడ అంటే 1972లో వెళ్ళినప్పటికీ అప్పటికే శాకాహారం అనేటువంటి దొరికేటువంటిది, శాకాహారం తినే వాళ్ళు ఎక్కువ అవడం అనేటువంటి జరుగుతుంది. అంటే మన దేశం ఏ స్థితిలో ఉందో అనేటువంటిది మనం తెలుసుకోవాలి.
రాబర్ట్తో సంభాషణ చేస్తున్నంతసేపు నా బాల్యసఖుడు సహాధ్యాయకు బీజీ శ్రీనివాసరావుతో మాట్లాడుతున్నట్లుగా ఉండెను. అతడు 8 గంటలు అయిన తర్వాత మీకు బెల్జియంలో భారతదేశం చూపించదను అనెను. బెల్జియంలో భారతదేశం చూపిస్తానట అతను. అంటే మేమందరము వారింటికి భోజనం, వారింటినే భోజనం చేస్తుంది. అరటిపళ్ళు, రొట్టె, గడ్డ పెరుగు వడ్డించిరి. చక్కెర మిగడలతో స్ట్రాబెర్రీ ఫలములను కూడా వడ్డించిరి. భోజనానంతరమున బాదం పప్పులు, కాఫీ ఇచ్చిరి. అటుపైన విశ్రాంతిగా మమ్ము డ్రాయింగ్ రూమ్లో కూర్చొనిబెట్టి 2 గంటల పాటు చక్కని సినిమా ప్రదర్శన చూపించిరి. ఆ చిత్రమంతయు ఎలిజబెత్ శశి చేసిన భారతదేశ పర్యటన దృశ్యములకు సంబంధించినది. వాళ్ళు మొత్తం అప్పుడు వాళ్ళ దగ్గర ఆ కెమెరా ఉంది, మూవీ కెమెరా అటువంటిది అంటారు, దాంతో తీశారనమాట. నీలగిరి పర్వతంలోని వారి ఆశ్రమము, అడయారు, వారణాసి, కలకత్తా, బొంబాయి దృశ్యములు కలవు. మీ బంధువులను చూపించదను అని అతడు విశాఖపట్నం దృశ్యం చిత్రం చూపించను. అది వారి చోటకు వచ్చినప్పుడు తీసినది. అందు కంచెల దత్తుగారి భవనము, దత్తుగారి కుటుంబము, వర్మ, మా ఇంటి పక్కన సీతమ్మ, నా భార్య, పిల్లలు ఆ చిత్రము కనిపించిన వారు. నేను దత్తుగారి వరండా మెట్ల నుండి దిగుతున్నప్పుడు దృశ్యములు కూడా అందున్నవి. బెల్జియంలో భారతదేశం బాగున్నదా అని అతను నన్ను ప్రశ్నించి నవ్వాను. అటుపైన చాలాసేపు మేము అనేక విషయములను గురించి ప్రసంగించితిమి. కృష్ణావతార తత్వము, గోపికా ప్రణయము, రాసక్రీడ, గోపికా వస్త్రాభరణము అని ఘట్టముల్లోని అంతరార్థములను దంపతులు ప్రశ్నింపగా నేను వివరించి చెప్పితిని. వారికి చక్కని అనుభూతి కలిగాను. భారతదేశంలోని సూర్యరశ్మిని గూర్చి, వసంత వైభవం గూర్చి వారెంతో పొగడికొండ్రి. నాకు దప్పిక హెచ్చుగా ఉండెను. కొంచెం శొంఠి రసము కలిసిన మినరల్ వాటర్ సీసాలో మేరీ మూత తీసి ఇవ్వగా నేను తాగుతూ సంభాషించుంటిని. 11 గంటలకు మా బస్సుకు చేరుతిమి. నేను కొన్ని పుస్తకములకు పరమగురు సెరాఫిస్ ఫోటోను తీసుకొని నా గదిలోనికి పోయి పఠనం ఆరంభించితిని. రాత్రి 12:30 అవసరికి నా పఠనము పూర్తి చేసి శయనించితిని. అంటే అసలు ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు కూడా ఆయన అక్కడ చేసినటువంటి ప్రతి పనిలోనూ మనకి అసలు ఎక్కడా కూడా ఒక క్షణం కానీ ఏది కూడా వృధా అయినటువంటిది కనిపించదు. రెండోది, ఆ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క జీవన విధానం ఒకటి, తర్వాత వాళ్ళు భారతదేశం నుంచి వాళ్ళు, భారతదేశం గురించి వాళ్ళు ఎంత ఆదరంతో ఉంటారు అనేటువంటిది ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. తర్వాత భారతదేశం నుంచి వాళ్ళు నేర్చుకున్నటువంటి ఎంతో మంచి విషయాలు నేర్చుకున్నారు, అవన్నీ మనకు కనిపిస్తాయి. అసలు అందులో ఇది చూడాల్సింది అదనమాట. మన వాళ్ళు పాశ్చాత్య దేశాలకు వెళ్ళారంటే వీళ్ళు అక్కడ ఉన్నటువంటి అనవసరమైన నేర్చుకుంటారు, కానీ వాళ్ళు ఇక్కడికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి మంచి మంచివన్నీ నేర్చుకుని మళ్ళీ వెళ్ళాక కూడా కొనసాగిస్తున్నారంటే అది విశేషం కదా అది.